నెలసరి లీవ్ అవసరం లేదు, అది వైకల్యం కాదు, స్మృతి ఇరానీ స్పష్టీకరణ. ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు నెలసరి రోజుకు వేతనంతో కూడిన సెలవు దినంగా కొన్ని దేశాల్లో పాటిస్తున్నారు. భారత్లోనూ కూడా మహిళా ఉద్యోగులకు నెలసరికి పెయిడ్ లీవ్ ఇవ్వాలన్న డిమాండ్ పెరిగిన నేపథ్యంలో కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మహిళా మంత్రి స్మృతి ఇరానీ ఒక ప్రకటన అయితే ఇచ్చారు. జనతాదళ్ సభ్యుడు మనోజ్ కుమార్ జూ రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా స్మృతి వివరణ ఇచ్చారు. నెలసరి అనేది మహిళల జీవితంలో ఒక సహజ ప్రక్రియ, అది వైకల్యం కాదు. దీనికి ప్రత్యేకంగా వేతనంతో కూడిన సెలవు దినం ప్రకటించాల్సిన అవసరం లేదు. నెలసరిని ప్రత్యేక సెలవు ఇవ్వాల్సిన సందర్భంగా పరిగణించకూడదు. నెలసరిని ఒక ఆటంకంగా కూడా భావించకూడదు. ఒకవేళ ఉద్యోగులకు ఒక పెయిడ్ లీవ్ ఇస్తే తోటి పురుషులు తమకు ఒక సెలవు లభించలేదే అని భావించి పని ప్రదేశాల్లో వివక్షపూరిత వాతావరణం నెలకొనే ప్రమాదం అయితే ఉందని ఇరానీ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా నెలసరి శుభ్రత విధానం కేంద్రం తీసుకొచ్చిందని గుర్తు చేశారు. 10-19 ఏళ్ల టీనేజర్లలో నెలసరి శుభ్రతపై అవగాహన పెంచేందుకు కేంద్రం ఇప్పటికే ప్రత్యేక పథకాన్ని అయితే అమలు చేస్తుందని వెల్లడించారు. మరోవైపు నెలసరి రోజుల్లో చాలామంది ఉద్యోగులు ఇబ్బందులు పడుతూ పనిదిన ప్రదేశాల్లో ఉత్పత్తిపై ప్రభావం చూపుతుందని, వీరికి నెలసరి సెలవు లేదా లీవ్, సిక్ లీవ్ లేదా నెలకో సంవత్సరానికో సగం వేతనంతో కూడిన సెలవు వచ్చు అని చెప్పారనమాట. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి, మహిళా ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా ప్రకటన అయితే చేశారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇంకా పాలు మరవలేదండి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
పాలు
ఏంటమ్మా?
పాలు.